Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా కోసం ఫ్యాన్స్ అయితే ఈగర్ గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమాపై ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ నటించిన గేమ్ చేంజర్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య విడుదలైంది. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులను నిరాశపరిచింది. ఈ సినిమా తర్వాత ఇప్పుడు పెద్ది అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు చరణ్. buchi babu sana ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తూ ఉంది. ఈ సినిమా ఒక స్పోర్ట్స్ డ్రామాగా ఉంటుందని అంటూ ఉన్నారు. ఈ సినిమాలో క్రికెట్, కుస్తీ, కబడ్డీ వంటి వివిధ ఆటలు ఉంటాయని చెప్తూ ఉన్నారు. ram charan ఒక ఆట కూలీ పాత్రలో కనిపిస్తాడని అంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన ఫస్ట్ టీజర్ ప్రేక్షకులను మెప్పించింది. ఈ సినిమాలో చరణ్ లుక్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఇక ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా గురించిన ఓ న్యూస్ ఫిల్మ్ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతోంది. పెద్ది సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందించనున్నారట. రీసెంట్ గా ఈ మూవీ కోసం కండలు పెంచిన ram charan సరికొత్త లుక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పెద్ది నుంచి త్వరలోనే ఫస్ట్ సాంగ్ ను రిలీజ్ చేయనున్నారని తెలుస్తోంది. ఈ సినిమాలోని మొదటి పాట వినాయక చవితి సందర్భంగా ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున విడుదల కానుందని టాక్ నడుస్తోంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సుకుమార్ రైటింగ్స్ బ్యానర్లపై భారీ బడ్జెట్ తో ఈ సినిమాను నిర్మిస్తూ ఉన్నారు. బుచ్చిబాబు రంగస్థలం స్థాయిలో పవర్ఫుల్ క్యారెక్టరైజేషన్ తో సినిమాను తీర్చిదిద్దుతున్నారని, ఇది చరణ్ గ్లోబల్ ఇమేజ్ ను మరింత పెంచే చిత్రమవుతుందని అభిమానులు ఆశిస్తూ ఉన్నారు.